సో నాకు రీసెంట్గా థ్రెడ్ ర్యాపింగ్ అయితే వీడియో పెట్టాను కదండి, దానికైతే కొంచెం మంచి కాంప్లిమెంట్స్ అనేవి వచ్చాయనుకోవాలి. అండ్ ఇంకా వచ్చిన కామెంట్స్ ఏంటంటే, అక్క మీరు ఫ్లాట్ బ్యాంగిల్ మీద చేశారు, కరువు బ్యాంగిల్ మీద కూడా చేసి చూపియండి అన్నారు. సో నేనైతే ఇవాళ కరువు బ్యాంగిల్ మీద చేద్దామని అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, సేమ్ టూ ఫోరే తీసుకున్నానండి. ఎందుకు అంటారేమో, నేను ఇవాళ అయితే కొన్ని టిప్స్ చెప్పాలని ఫిక్స్ అయ్యానండి. సో ఫస్ట్ వీడియోలో అయితే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఏం మెన్షన్ చేయలేదు, ఏ కట్కి ఎన్ని వాడాలి ర్యాపింగ్ అని. సో అవన్నీ డీటెయిల్స్ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఏది మిస్ అయినా మీకు వీడియో అయితే ఎక్కడ కూడా అర్థం కాదు. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే ప్రతి టిప్పు మీకు అర్థమవుతుంది. సరే, ఇవాళ వీడియోలోకైతే ఫస్ట్ వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, టూ ఫోర్ బ్యాంగిల్ కరువు బ్యాంగిల్ తీసుకున్నాను. ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను లాస్ట్ టైం వీడియోలో. చూసారు కదా, నేనైతే త్రీ కానీ టూ కానీ మ్యాక్సిమం ఇట్లా వేసుకున్నాను. ఇవి త్రీ ఓపెన్ చేస్తున్నాయని త్రీ వేసేసాను బ్యా థ్రెడ్స్. మీకు కుదరకపోతే అట్లీస్ట్ టూ వేసుకోవడానికన్నా ట్రై చేయండి, అప్పుడే వర్క్ అనేది ఈజీగా అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మీకు టిప్స్తో సహా చెప్తానండి. వీడియో అయితే ఖచ్చితంగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ త్రీని చూస్తున్నారు కదా, కాలుకి పెట్టుకొని ఇక్కడ వరకే తీసుకోవాలండి. కాలుకి ఎంత హైట్ తీసుకుంటున్నాను అనేది చూడండి, ఇదే మీకు మెయిన్ పాయింట్ ఎందుకు చెప్తున్నాను అనేది చూడండి. ఇది ఒక రౌండ్ ఇట్లా కంప్లీట్ అయినప్పుడు టూ అని లెక్క వేసుకోండి. ఇప్పుడు మనమైతే మూడు మూడు పోగులు వేసుకున్నాం కాబట్టి పన్నెండు పోగులు వేయాల్సి ఉంటుంది. అండ్ మెయిన్ ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇక్కడ ఒకటి గమనించండి, మనం రెండు పోగులు వేసుకున్నాం ఇట్లా రెండు రౌండ్స్. ఇప్పుడు మొన్న టూ ఫోర్కి ఆల్రెడీ చూసుంటే వీడియో మీకు అర్థమైంది, చూడకపోతే ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఫ్లాట్ బ్యాంగిల్ మీద ఎలా చేసుకోవాలి అనేది, అది కూడా చూడండి. ఫ్లాట్కి కరువుకి కంపల్సరీ తేడా ఉంటుందండి. ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఇక్కడ ఇది సన్నగా ఉంటుంది, ఫ్లాట్ మీద అయితే వెడల్పు ఇక్కడ లెంత్ ఈ వెడల్పు అనేది పెరుగుతుంది. సో అది క్లియర్గా గుర్తుపెట్టుకోండి, దాన్ని బట్టే థ్రెడ్డింగ్ అనేది మారుతుంది. ఫ్లాట్కి కరువుకి కంపల్సరీ తేడా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఈ పొడవు వచ్చేసి ఫ్లాట్ సారీ కరువుకి అయితే ఈ పొడవు సరిపోతుంది. ఫ్లాట్కి అయితే లాస్ట్ టైం వీడియోలో చూపించాను నేను, మీరు వీడియో చూసి ఈ పొడవు చూస్తున్నారు కదా, ఈ పొడవు తీసుకున్న దానికన్నా ఇంకా ఇంత హైట్లో నేను ఫ్లాట్ తీసుకున్నా. సేమ్ టూ ఫోర్ బ్యాంగిల్కే తీసుకున్నానండి నేనైతే. ఇప్పుడైతే ఈ లెంత్తో చూపిస్తున్నాను మీకు. ఇది కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది కూడా నేను ర్యాపింగ్ చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే పోగులు వేసేసుకుందాం. పన్నెండు వేసేసానండి. ఇక్కడ మీరు ఒక సైడ్ అయితే కట్ చేసేసుకోండి. చూసారు కదా, పొడవు పొడవు ఇలా వస్తుంది. దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. మీరు ఈ పోగులను ఎప్పుడైనా ఈ కొంచెం వెడల్పు చేసి ఎప్పుడైనా ఇక్కడ తీసుకునేటప్పుడే వెడల్పుగా తీసుకొని ఇట్లా సాఫ్ట్గా అనుకోండి. అనుకున్నాకే మీరు ఏదైనా సరే అడ్జస్ట్ కట్ చేసేయండి. ఈ కొసలు అటు ఇటు ఉంటాయి కదా, సో ఆ వంకర టింకర్ ఉన్నవంతా కట్ చేసేసి చూసారు కదా, స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలి. లిటిల్ బిట్ గమ్ అయితే ఇలా పెట్టేసేసి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కొంచెం అలా అప్లై చేసేసి దీన్ని ఇలా లాగండి. ఇలా నున్నగా ఇలా లాగితే గమ్ము పెట్టి మనం ఈ థ్రెడ్ అంటించే దాంట్లోనే ఉంటుందండి ఏదైనా. మనం ఇక్కడ ఇది ఒక ఉండలాగా ఇలా గట్టిగా ఇలా చేసామనుకోండి, సపోజ్ ఇగో ఇలా ఇలాగానే చేసేసామంటే తేడా వస్తుంది, మనం చుట్టేటప్పుడు కూడా నీట్గా రాదు. సో ఇలా అయితే కంపల్సరీ అనుకోవాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా అంటేసి ఇంకా దీనికైతే గమ్ అనేది పెట్టేయాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా, కొంచెం గమ్ అయితే అప్లై చేసేసి దాన్ని పైన కూడా అప్లై చేసేసుకోవాలండి. పైన కూడా అప్లై చేసేసి దాన్ని ఒకసారి ప్రెస్ చేసేసి మన హ్యాండ్కు ఉన్నదంతా అక్కడ ఇట్లా పెట్టేసుకొని నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఆరిపోతే ఇది అయితే ట్రాన్స్పరెంట్ అయిపోతుంది. మనం ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు కంపల్సరీ ఒక క్లాత్ లాంటిది అది పెట్టేసుకుంటే గమ్ అనేది ఇలా చేతికి అది ఉండకుండా సరిపోతుందండి. సో నేనైతే ముందే ఒక బ్యాంగిల్ అయితే చుట్టి పెట్టేశాను, చూసారు కదా. ఇది కూడా సేమ్ హైట్ ఏనండి, మీరు గమనిస్తే మీకు అర్థమైపోద్ది. చూసారు కదా, కాల్ లెంత్కే నేను పెట్టుకున్నాను ఇది కూడా. సో సేమ్ లెంత్ పెట్టాను ఆల్రెడీ. చూసారు కదా, డ్రై అయిపోయిందంటే ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది, ఏం కనిపించదు. ఇలా అయ్యేంత వరకు వెయిట్ చేయలేదనుకోండి, మీరు ఇలా లాగాలి కదా, లాగినప్పుడు ఇది కంపల్సరీ ఊడొచ్చేస్తుంది. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఆరేంత వరకు వెయిట్ చేయండి ఖచ్చితంగా.
నెక్స్ట్ అయితే మనం ర్యాపింగ్ అయితే చేసేసుకుందామండి. ర్యాపింగ్ అయితే చూసారు కదా, నేను ఇలా ఆల్రెడీ ర్యాపింగ్ ఎలా చేయాలో మీకు చూపించాను. చూసారు కదా, ఇలా నున్నగా అనుకొని గట్టిగా పట్టుకొని చేయాలండి. మనం తీసుకునేటప్పుడు కూడా ఇటు సైడ్ కూడా నున్నగా ఇలా గట్టిగా లాగి పట్టుకొని అటువైపు వేసుకోవాలి. మీరు చూసారు కదా, ఇప్పుడు ఒకదాని మీద ఒకటి రాకుండా ఇలా పక్క పక్కన పెట్టుకుంటే నీట్గా వస్తాయి. మీకు మ్యాక్సిమం వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నా. సేమ్ కలర్ తీసుకోవడానికి ఏంటి కారణం అంటే, మీకు ఇప్పుడు ఈ కలర్ కొంచెం మీరు అటు ఇటు థ్రెడ్డింగ్ చేశారనుకోండి బిగినర్స్ అయితే ఖచ్చితంగా అదేంటంటే కలర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అడుగు ఏ కలర్ ఉంది ఏంటి అనేది కనిపిస్తుంది. బట్ ఇలా సేమ్ కలరు బ్యాంగిల్ వేసుకోవడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే మీకు అది కనిపించదు. చూస్తున్నారు కదా, ఇలా ప్రతిసారి తీసుకునేటప్పుడు ఇలా నున్నగా అనుకొని తీసుకోండి. ఇలా లాగి గట్టిగా లాగి ఇలా ముందుకు అనుకొని చేసుకుంటే మీకు ఎప్పుడు కూడా పోగులు అనేవి డిఫరెంట్గా కనిపించకుండా ఉంటాయి. అండ్ వర్క్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, క్లియర్గా చూడండి, జూమ్లో కూడా చూపిస్తున్నాను. ఎక్కడ కూడా ఫినిషింగ్ అనేది హైట్ అటు ఇటు కూడా లేదు కదండి. సో చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా వస్తుంది నీట్గా. ఇలా మీరు వేసుకుంటే బ్యాంగిల్ అయినా నీట్గా కనిపిస్తుంది, కస్టమర్స్ నుంచి కూడా మనకి రిమార్క్ రాకుండా ఉంటుంది. సో ఇది ఇలాగే ఫాలో అవ్వండి టిప్స్ అయితే ఖచ్చితంగా. అండ్ ఇంకొక ఇది ఫినిష్ చేసేద్దామండి. ఈ బ్యాంగిల్ అయితే సేమ్ ఇలాగే నేను టోటల్గా చుట్టి చూపిస్తాను. ఈ లోపు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం తక్కువనే అనుకోవాలి. నేను పెట్టే ప్రతి కాంటెంట్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నదే పెడతానండి. బట్ కొన్ని టైంలో కుదరక కొన్ని రికార్డ్ చేయట్లేదు అడిగినవి. ఖచ్చితంగా అయితే కుదిరిన వరకు నేను మీకు యూజ్ అయ్యే కంటెంట్స్ తోటే పెడతానండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియోకి అయితే నచ్చితే లైక్ చేయండి. ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టేసుకోండి. సో ఈ బ్యాంగిల్ అంతా ఫినిష్ చేసి చూపిస్తాను.
సో బ్యాంగిల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా చిన్న పోగులు అయితే ఉన్నాయి. అది కూడా మనం బ్యాంగిల్కి సరిపడా ఉంచేసుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, చాలా చిన్న పోగండి. దీనికైతే కొంచెం లోపల వైపు గమ్ పెట్టేసేసి మనం వీటిని ఒక్కసారి వేలుతో ఇలా అనేయాలి. అనేసిన తర్వాత కూడా మళ్ళీ పైన గమ్ పెట్టేసేసి ఒకసారి దీన్ని సో ఇలా ఒక్కసారి అలా పెట్టేసేసామంటే గమ్ము ఇంకా ర్యాపింగ్ అనేది స్టిఫ్ అయిపోతుంది. సో బ్యాంగిల్ అయితే కంప్లీట్ అయిందండి. ఒకసారి చూడండి మీరే, ఫినిషింగ్ అయితే నీట్గా అంటే నీట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా ఎడ్జెస్ అనేవి లేకుండా ఫినిషింగ్ అంతా ఒకేలా కనిపిస్తుంది కదా, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేవండి. చూడండి మీరే ఖచ్చితంగా.
సో ఇదే అండి ఇవాళ బ్యాంగిల్ ర్యాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇవాళ చెప్తానని చెప్పాను కదండి, టిప్స్ అనుకోండి, మీరు అది ఫాలో అవ్వాల్సిన రూల్స్ అనుకోండి. బ్యాంగిల్కి అయితే ఏ బ్యాంగిల్కి ఎన్ని లైన్స్ వాడాలి అండ్ ఏ కట్కి ఎన్ని వాడాలి ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే ఎవరికి లేదండి. వాళ్ళ వాళ్ళ తగ్గట్టు చెప్తూ ఉంటారు. సో నేను చెప్పే ప్రాసెస్ని బట్టి నేను కూడా ఇవాళ ఎన్ని తీసుకోవాలనేది చెప్తాను. బ్యాంగిల్కి టూ ఫోర్కి అయితే మీకు ఆల్రెడీ చూపించాను కదండి. ఇప్పుడు థ్రెడ్ లెంత్ చూపిస్తున్నాను మీకు అంతే, నేను ఏం చూపించట్లేదు. ఇంకోండి, ఇప్పుడు ఈ లెంత్ టూ ఫోర్కి వాడాలని చెప్తున్నాను కదా, ఇది టూ ఫోర్కి లెంత్. టూ సిక్స్కి వచ్చేసరికి నాకు కాలు ఎంత ఉందో అంత లెంత్ పెట్టుకుంటానండి. టూ ఫోర్కి ఈ లెంత్ తీసుకుంటా టూ సిక్స్కి. టూ ఎయిట్ అనుకోండి, ఇంకొంచెం ఇంకొంచెం తీసుకుంటే సరిపోతుంది ఈ లెంత్. ఇవన్నీ కరువు బ్యాంగిల్స్కే సెట్ అవుతాయండి. ఇప్పుడు నేను చెప్పిన లెంత్ అంతా కరువు బ్యాంగిల్స్కి. ఫ్లాట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మీరు టూ ఎయిట్కి తీసుకునే లెంత్ టూ ఫోర్కి తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా టూ సిక్స్ టూ ఎయిట్ అట్లా వచ్చిందంటే ఇంకా మనం తీసుకునే పొడవు అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఏంటంటే మీకు అర్థం అవడానికి ఒక బ్యాంగిల్ ఫస్ట్ వేసుకొని చూడండి ఎప్పుడైనా సరే. అది ఎగ్జాక్ట్గా వచ్చింది అనుకోండి, మీకు ఇట్లా పెట్టుకున్నప్పుడు కాలుకి అర్థమవుతుంది కదా. సో దాన్ని బట్టి మీకు థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వకుండా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అదే నా ఫస్ట్ టిప్ అండి. అండ్ ఇంకా పోగులు ఎన్ని వేసుకోవాలక్క అని అడుగుతున్నారు. సో అది కూడా నేనైతే క్లారిటీ ఇస్తానండి మీకు. ఫస్ట్ సింగిల్ కట్ నుంచి స్టార్ట్ చేస్తాను. వన్ కట్కి అయితే ఫార్టీ ఫైవ్ లైన్స్ తీసుకుంటానండి. అది మీరు ఒక నోట్బుక్లా పెట్టుకొని నోట్ చేసుకోండి, అప్పుడు గుర్తుంటుంది. సో థ్రెడ్ ర్యాపింగ్ లైన్స్ అని పెట్టుకొని రాసుకోండి. సింగిల్ కట్ పక్కన ఫార్టీ ఫైవ్ లైన్స్ అని పెట్టుకోండి. ఇంకపోతే దాని తర్వాత టూ కట్, టూ కట్కి వచ్చేసరికి థర్టీ ఫైవ్ లైన్స్ తీసుకుంటే సరిపోతుందండి. దాని తర్వాత ఫోర్ కట్, ఫోర్ కట్కి వచ్చేసరికి మనకి థర్టీ తీసుకోవాల్సి ఉంటుంది. థర్టీ లైన్స్ అయితే సరిపోతుంది. సిక్స్ కట్కి వచ్చేసరికి ట్వంటీ సిక్స్ లైన్స్ తీసుకుంటే సరిపోతుందండి. లేదు కొంచెం కొన్ని రకాల ఎట్లా అంటే బాగా మందంగా వస్తాయి, అంటే ఫ్లాట్ ఫ్లాట్ అట్లా అనుకోండి, ఒక టూ లైన్స్ అట్లా పెంచుకున్నా సరిపోతుంది. ఓన్లీ Twenty six or twenty eight lines తీసుకుంటే సిక్స్ కట్టుకు కూడా ఫ్లాట్ రౌండ్ని బట్టి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదండి, ఇవి నోట్బుక్ పెట్టుకొని మీరు స్లో మోషన్లో అయినా వినండి, లేదు రీప్లే చేసుకొని అయినా ఇది విని ఈ వీడియో చూస్తూ రాసేసుకోండి. అప్పుడు మీకు ఎగ్జాక్ట్ ఇన్ని పోగులు వేసుకోవాలని గుర్తుంటుంది. లెంత్ అయితే నేను చూపించాను కదండి వీడియోలో, దాన్ని ఫాలో అవ్వండి. ఒక్క బ్యాంగిల్కి వేసుకున్నారనుకో మీకే అర్థమైపోతుంది. అండ్ మీరు ఇలా మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేశారనుకోండి, లెంత్ ఏ బ్యాంగిల్కి ఎంత తీసుకోవాలి, ఫ్లాట్కి ఎంత తీసుకోవాలి అనేది ఎగ్జాక్ట్గా వస్తుందండి. మీరు ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. బ్యాంగిల్ అయితే చూసారు కదా, ఎక్కడ కూడా అతుకు లేకుండా వస్తుంది. నా మాట అయితే ఖచ్చితంగా నేను ఏది చేస్తున్నానో వీడియోలో అదే నేను రియల్గా చేస్తాను, అదే చూపిస్తానండి. ఎక్కడ కూడా అతుకు అనేది పడదు. ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా అతుకు పడకుండా బ్యాంగిల్ అయితే చేసుకోవచ్చు. సో అట్టే ఉండాలి, లేదు ఏదైనా మనం ఒక ప్లేస్ ఎంచుకొని దానికి ర్యాపింగ్ చేసుకోవడము, బుక్స్కు ర్యాపింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ అవన్నీ చేయడం వల్ల కనీసం ఇంత గ్యాప్ అయినా ఉండిపోద్దండి. బ్యాంగిల్లో ఖచ్చితంగా అతుకులు పడతాయి. సో అవన్నీ ఉండకుండా ఉండాలి అంటే మీరు ఈ వీడియో చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇంక ఇదే అండి ఇవాళ వీడియో అయితే. Thank you for watching అండి. Please subscribe to my channel, subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకే వస్తుంది. సో దీని తర్వాత క్లాస్ అయితే క్లాసెస్ అని నేను ఏం పెట్టట్లేదండి. టైటిల్ అయితే నన్ను చాలామంది రిక్వెస్ట్ చేసిన వీడియోస్ అన్నీ నేను వరుసగా అప్లోడ్ చేస్తున్నాను. సో దీని తర్వాత అయితే శారీ పిన్ ర్యాపింగ్ కూడా చూపిస్తానండి, అది కూడా నా స్టైల్లో నేను చూపిస్తాను, దాన్ని కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో అయితే ఇంతే ఇవాటికి. Thank you for watching.